అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Jagan Reddy గారు నిన్న మీటింగ్ పెట్టాడు కదా, ఎక్కడ అంబేద్కర్ స్టాట్యూ ఓపెన్ చేయడానికి. రాష్ట్ర వ్యాప్తంగా దళితులకి పిలిపించాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్ని, తిరుమల తిరుపతి దేవస్థానాల బస్సులు కూడా పంపించేసాడట. మొత్తం ప్రతి గ్రామానికి బస్సు వెళ్ళిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా జనాలను గ్యాదర్ చేస్తే ఇంతమంది వచ్చారండి.
స్థితి రావాలని, గ్రామ స్థాయిలోనే ఓ విలేజ్ క్లినిక్ రావాలని, ఓ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొని రావాలి అని ఈ పెత్తందారి పార్టీలకు, ఈ పెత్తందారి
ఇదేమి నేను తీసుకున్నది కాదు, నేను తీసి పెట్టింది కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేజ్, అతని పేజీలో పెట్టుకున్నదే. రాష్ట్ర వ్యాప్తంగా వస్తే ఎంతమంది వచ్చారో, చంద్రబాబు నాయుడు గారు నిన్న కమలాపురంలో ఒక పార్లమెంట్ నియోజకవర్గం, జస్ట్ ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో ఓ మీటింగ్ పెట్టాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వాళ్ళు ఎంతమంది వచ్చారో ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో అంతమంది వచ్చారండి చంద్రబాబుకి. అంతమంది ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నారు. అంటే జగన్ రెడ్డి బతికి అంత బస్ స్టాండ్ అయిపోయిందో ఒకసారి చూడండి. నేను టాపిక్లోకి వెళ్ళలేదు, జస్ట్ వచ్చిన కంపారిజన్ జనాల విషయంలో.
ఉండే రైతు భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉండే మహిళ భద్రత కోసం, ప్రతి ఒక్కరికి లాభం జరగాలంటే జగన్ పోవాలి, రాష్ట్రం బాగుపడాలి.
ఆ జనం చూడండి,
అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
సింపుల్ కంపారిజన్. ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో వచ్చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారికి అంతమంది జనం. జగన్ రెడ్డికి రాష్ట్రం అంతా పిలిపించి బస్సులు పంపించి డబ్బులు ఇస్తామని చెప్పి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలను బెదిరించి, వాలంటీర్లు బెదిరించి, మీకు పథకాలు రావని బెదిరించి ఇన్ని చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది వచ్చారో ఒక్క పార్లమెంట్ నియోజకవర్గంలో చంద్రబాబు గారికి ఏ ఒత్తిడి లేకుండా అంతమంది వచ్చి పడిపోతున్నారు. ఏ చంద్రబాబు నాయుడు గారు గెలిచేశారు, జనసేన టీడీపీ కూటమి గెలిచేసింది అనడానికి ఇంతకన్నా ఆధారాలు ఏమైనా కావాలా? ఇంకానే ఇంకా మబ్బుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఎట్రా బాబు? ఇంకానే ఇక జగన్ నమ్ముకున్నది ఒకటే, అబద్ధాన్ని. కనీసం అబద్ధాలు చెప్పాను ఎలాగైనా గెలిచేద్దాం అనుకున్నాడు. అది మాత్రం ఖచ్చితంగా మాలాంటి వాళ్ళని జరగనివ్వం, ఎందుకంటే అబద్ధాలకు నిజాలు మేము చూపించేస్తాం కాబట్టి.